Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వరలక్ష్మి వ్రతానికి వేసుకునే 7 చుక్కల ముగ్గు అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా చక్కగా వరలక్ష్మి వ్రతం రోజు అయితే ఈ లోటస్ కోలంను అయితే వేసుకోండి. సైడ్ బార్డర్స్ మంచి కలర్స్తో ఫిల్ చేసుకుంటే ఎంతో చక్కగా ఉంటుందండి ఈ లోటస్ డిజైన్ అయితే. చూడండి, మనం 7 చుక్కలు అలాగే చోటి చుక్క ఒకటొచ్చే వరకు పెట్టుకోవాలి. ఈ విధంగా ఇది మనకి ముగ్గు పిండితో, వరిపిండితో అయితే చాలా చక్కగా వస్తుందండి. నేనైతే చాక్ పీస్తో వేసి చూపిస్తున్నాను. ఈ దీంట్లో మీరు మంచి కలర్స్ అయితే ఫిల్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి. మనము ఒక లోటస్ ఫ్లవర్ తీసుకొని గడప ముగ్గు దగ్గర కూడా వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.